ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఏజెన్సీ ప్రాంతాల్లో పొంగి పొర్లుతున్న వాగులతో పలు గ్రామాల్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. గోపాలపురం నియోజకవర్గంలోని అనేక గ్రామాల్లో లోతట్టు ప్రాంతాలు జలమయం అయ్యాయి. జిల్లాలో భారీ వర్షాల ప్రభావంపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ అందిస్తారు.
గతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. గత రాత్రి నుంచి కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్నటువంటి వర్షాలతో లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ప్రస్తుతం మనం ఏలూరులో చూస్తున్నాం. ఏలూరులో కూడా నిన్న రాత్రి నుంచి కూడా ఆ మోస్తరుగా నుంచి భారీ వరకు కూడా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. కాసేపు వర్షం తగ్గిందనుకున్నప్పటికీ కూడా వెంట వెంటనే ఎప్పటికప్పుడు వర్షం పెరుగుతూ అంతకంతకు ఉండడంతో ప్రస్తుతం అయితే జనజీవనం కాస్త అస్తవ్యస్తంగా మారిందని చెప్పుకోవచ్చు. జిల్లాలో చూసుకుంటే ప్రధానంగా ఏజెన్సీ ప్రాంతాల్లో అత్యధికంగా కూడా భారీ వర్షాలు కురుస్తున్నాయి. నిన్న రాత్రి నుంచి కూడా కొయ్యలగూడెం, బుట్టాయిగూడెం, పోలవరం, అలాగే కుక్కునూరు, వేలేరుపాడు ఈ మండలాల్లో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు ఏజెన్సీలో ఉన్నటువంటి వాగులు, వంకలు కూడా అన్ని పొంగి పొర్లి ప్రవహిస్తున్నాయి. అలాగే అక్కడ ఉన్నటువంటి దాచారం వద్ద వాగు అనేది కూడా గుండేటి వాగు పెద్ద ఎత్తున కూడా పొంగి పొర్లడంతో పది గ్రామాల వరకు రాకపోకలు స్తంభించిపోయినటువంటి పరిస్థితి కూడా ఉంది. అక్కడ ఉన్నటువంటి ఏజెన్సీలో ఉన్నటువంటి అనేక గ్రామాలు కూడా ప్రతి చోట కూడా వాగులు దాటి వెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఉండడంతో ఆ వాగులన్నీ కూడా ప్రస్తుతం పొంగి ప్రవహిస్తున్నాయి. అలాగే ఇక్కడ ఉన్నటువంటి ఆ పోలవరం ప్రాజెక్టుకి ఎగువ నుంచి వచ్చేటువంటి జలాలతో పాటు కొండవాగులు కూడా పొంగి గోదావరిలో కలుస్తూ ఉండడంతో పోలవరం ప్రాజెక్టు వద్ద అత్యధికంగా కూడా వరద నీరు వచ్చి చేరుతుంది. దాదాపు ఇరవై ఎనిమిది మీటర్ల వరకు కూడా పోలవరం ప్రాజెక్టు స్పిల్వే వద్ద నీటి మట్టం చేరుకుంది. దీంతో పోలవరం ప్రాజెక్టులు అన్ని గేట్లు కూడా ఇప్పటికే వారం రోజుల నుంచి కూడా ఎత్తివేసి ఉంచడంతో లక్షకు పైగా క్యూసెక్ల వరద నీరు దిగువకు ప్రవహిస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే పట్టిసీమ ఎత్తిపోతల వద్ద కూడా అన్ని గేట్లను కూడా ఎత్తివేసి పంపులు అన్ని పంపుల నుంచి కూడా నీటిని కుడికాలువ ద్వారా మళ్లించడం అయితే జరుగుతుంది. పోలవరం ప్రాజెక్టు వద్ద ఏదైతే కాపర్ డ్యామ్ను తన్ని ఎగదన్నిటువంటి బ్యాక్ వాటర్ కూడా ప్రస్తుతం పోలవరం ప్రాజెక్టులో ఉన్నటువంటి ముంపు మండలాలకు ఎగదన్ని వెళుతున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఇప్పటికే అటు అల్లూరు జిల్లాలో ఉన్నటువంటి గండిపోచమ్మ ఆలయంలోకి నీరు చేరడంతో అక్కడ ఉన్నటువంటి ఆలయం మొత్తం అంతా కూడా ఆ దర్శనాలు నిలిపివేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే పోలవరం ప్రాజెక్టుకు వెళ్ళేటువంటి అవతల ఎగువ ఉన్నటువంటి బోట్లు ఏవైతే ఉన్నాయో పాపికొండల విహారయాత్ర బోట్లను కూడా నిలిపివేశారు. అక్కడ అలాగే ఎర్రకాలువకు సంబంధించి కూడా విస్తృతంగా కూడా ఈ ఎర్రకాలువ ప్రవహిస్తూ ఉన్న నేపథ్యంలో ఎర్రకాలువ దిగువ ఉన్నటువంటి నల్లజర్ల మండలం అలాగే దేవరపల్లి మండలాల్లో కూడా అనేక లోతట్టు ప్రాంతాలు నీట ముంపుకు గురయ్యాయి. భారీ వర్షాలతో గోపాలపురం నియోజకవర్గంలో, నిడదవోలు నియోజకవర్గంలో, కొవ్వూరు నియోజకవర్గంలో కూడా లోతట్టు కాలనీలు, గ్రామాల్లోకి, ఇళ్లలోకి కూడా నీరు చేరింది. దీంతో కాస్త అక్కడ ప్రజలైతే సక్రమంగా నీటి పారుదల లేకపోవడం వల్ల ఈ ఇబ్బందులు అంటూ కూడా ఈరోజు వారు ఆందోళన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం అయితే ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కూడా కురుస్తున్నటువంటి ఈ వర్షాలు ప్రజలనైతే కాస్త ఇబ్బందులు పెడుతున్న నేపథ్యంలో ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. గత రాబోయే మూడు రోజుల పాటు కూడా ఈ విధంగానే వర్షాలు కురుస్తాయి కాబట్టి పిడుగులు పడేటువంటి అవకాశం కూడా ఉంది కాబట్టి సురక్షిత ప్రాంతాల్లో ఉండాలి. ప్రధానంగా రైతులు చెట్ల కింద ఎక్కడా కూడా తలదాచుకోవద్దు, సురక్షిత భవనాల్లోనే ఉండాలంటూ కూడా వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తున్న నేపథ్యంలో మూడు రోజుల పాటు కూడా వర్షాలు కొనసాగేటువంటి అవకాశం ఉంది. ప్రధానంగా రైతులు ఏదైతే పంట పొలాల్లో ఆకుమడులు పూర్తిగా నీట ముంపుకు గురైనటువంటి ప్రాంతాల్లో నిమ్మరసంతో పిచికారీ చేసుకోవాలంటూ కూడా ఎవరైతే వ్యవసాయ శాఖ అధికారులు రైతులకు సూచనలు ఇస్తున్నారు. ఈ విధంగా పంటను కాపాడుకునేందుకు కూడా ఆదిలోనే రైతులకు కాస్త ఇబ్బందులు తప్పట్లేదని అయితే చెప్పుకునేటువంటి పరిస్థితులు ఇక్కడ కనిపిస్తున్నాయి. నరసాపురం, భీమవరం, ఆచంట, యలమంచిలి మండలాల్లో కూడా అలాగే ఉండి నియోజకవర్గంలో కూడా అత్యధికంగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో మరొక మూడు రోజుల పాటు మాత్రం ఈ విధమైనటువంటి వర్షాల బెడద తప్పేటువంటి పరిస్థితి అయితే కనిపించడం లేదు. అయితే గోదావరికి ఎగువ మహారాష్ట్ర నుంచి అలాగే ఛత్తీస్గఢ్ నుంచి, ఒరిస్సా నుంచి కూడా వస్తున్నటువంటి, తెలంగాణ నుంచి కూడా వస్తున్నటువంటి వరద నీరు అలాగే వాగుల నీటితో మరింత పెరిగితే కనుక ఖచ్చితంగా మరొక మూడు రోజుల తర్వాత ఖచ్చితంగా పోలవరం ఎగువ ఉన్నటువంటి ముంపు మండలాలన్నీ కూడా మరోసారి ముంపు వాకిట నిలబడేటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఇది జిల్లాలో తాజా సమాచారం. కెమెరా పర్సన్ మధుతో భార్గవ్, inews, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా నుంచి.